North Atlantic Treaty Organization, దీన్ని సింపుల్గా నాటో అంటారు. ఈ రక్షణ కూటమికి అత్యంత కీలకమైంది రక్షణ బడ్జెట్. దీనిపై డొనాల్డ్ ట్రంప్ గట్టిగా పట్టుబడుతున్నాడు. ప్రతి సభ్యదేశం ఐదు శాతం చెల్లించాల్సిందే అంటూ డిమాండ్ చేస్తున్నాడు. సభ్యదేశాలు రక్షణ బిల్లు చెల్లించకపోతే తనే రష్యాతో దాడి చేయిస్తానని ఒకానొక దశలో వార్నింగ్ సైతం ఇచ్చాడు. ఐదు శాతం డిఫెన్స్ బడ్జెట్ను చెల్లించేందుకు ఓ దేశం నిరాకరిస్తోంది. రక్షణ వ్యయం పెంచని ఆ దేశాన్ని నాటో నుంచి గెంటేయాలని ట్రంప్ ఒత్తిడి చేస్తున్నాడు. నిజంగానే ట్రంప్ కోరుకున్నట్లు ఆ దేశాన్ని నాటో నుంచి గెంటేయొచ్చా? ఎందుకు సదరు దేశం ఐదు శాతం బడ్జెట్ను ఇవ్వడానికి మొండికేస్తోంది? సభ్యదేశాన్ని తొలగించేందుకు నాటో నిబంధనలు అంగీకరిస్తాయా? Let's watch. NATO సభ్యదేశాన్ని ట్రంప్ target చేశాడా? నాటో నుంచి స్పెయిన్ను ట్రంప్ గెంటేస్తాడా? సభ్యదేశం తొలగింపుపై నాటో ఏమంటోంది? గత రెండేళ్లలో నాటో విస్తరణపై భారీగా మీడియాలో కథనాలొచ్చాయి. నాటో అంటే నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్. ఇదొక రక్షణ కూటమి. నిజానికి మూడున్నరేళ్లుగా సాగుతున్న ఉక్రెయిన్ యుద్ధం మొదలైంది కూడా నాటో విస్తరణపైనే. ఉక్రెయిన్కు నాటో సభ్యత్వం ఇవ్వరాదనే రష్యా డిమాండ్. నిజానికి చాలా దేశాలను నాటో కూటమిలోకి చేర్చుకోవాలని అమెరికా ఎన్నాళ్లు ప్రయత్నించింది. కానీ ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాత్రం అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నాడు. సభ్యదేశాలను కూటమి నుంచి గెంటేసేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టాడు. ప్రధానంగా స్పెయిన్ను నాటో నుంచి తరిమేయాలి అంటున్నాడు. తాజాగా నాటో సభ్యదేశమైన ఫిన్లాండ్కు ట్రంప్ వైట్ హౌస్లో ఆతిథ్యమిచ్చాడు. ఇరు దేశాల నాయకులు నాటో కొత్త రక్షణ వ్యయం లక్ష్యాలపై చర్చించారు. నాటో రక్షణ వ్యయానికి స్పెయిన్ కట్టుబడి ఉండడం లేదని ట్రంప్ ఆరోపించాడు. ఈ క్రమంలోనే ట్రంప్ ఓ తీవ్రమైన ఆలోచనను ముందుకు తెచ్చాడు. నాటో రక్షణ వ్యయానికి కట్టుబడని దేశాలను ఎందుకు గెంటేయకూడదని ట్రంప్ నిలదీస్తున్నాడు. తమకు ఒక గుదిబండ ఉందని, అది మరేదో కాదు స్పెయినే అని ట్రంప్ చెప్పాడు. నాటోలో దేనికి ఆ దేశం సరిగ్గా స్పందించదని ట్రంప్ విమర్శించాడు. బహుశా నాటో నుంచి స్పెయిన్ను గెంటేయొచ్చని ట్రంప్ స్పష్టం చేశాడు. ఇక్కడే పలు సందేహాలు మొదలవుతున్నాయి. అసలు రక్షణ వ్యయం లక్ష్యం అంటే ఏంటి? ఎందుకు స్పెయిన్ దాన్ని పట్టించుకోవడం లేదు? నాటో నుంచి స్పెయిన్ను ట్రంప్ తొలగించగలరా? అసలు రక్షణ వ్యయం లక్ష్యం ఏంటో ఇప్పుడు చూద్దాం. నాటో నిబంధనల ప్రకారం చూస్తే ప్రతి సభ్యదేశం రక్షణ బడ్జెట్ను కేటాయించాల్సి ఉంటుంది. దీన్ని ఆయా దేశాల జీడీపీలో కొంత శాతం కేటాయించాలి అన్నది నిబంధన. రెండోసారి ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా రాకముందు వరకు ఈ రక్షణ బడ్జెట్ జీడీపీలో రెండు శాతంగా ఉండేది. అంటే తమ జీడీపీలో రెండు శాతం నాటో రక్షణ బడ్జెట్ కేటాయించాలన్నమాట.
కానీ ట్రంప్ మాత్రం దాన్ని ఐదు శాతానికి పెంచాల్సిందే అని డిమాండ్ చేస్తున్నాడు. జూన్లో జరిగిన నాటో సమావేశంలో ఇదే టాప్ ఎజెండా. చాలా నాటో దేశాలు ట్రంప్ డిమాండ్ను అంగీకరించాయి. దీనికి రెండు కారణాలున్నాయి. మొదటిది ట్రంప్ను శాంతింపజేయడం, రెండోది రష్యా నుంచి తమకు రక్షణను కోరుకోవడమే. కానీ స్పెయిన్ మాత్రం ఈ రెండు విషయాల్లో నాటో సభ్యులకు విరుద్ధంగా వ్యవహరిస్తోంది. మొత్తానికి జీడీపీలో ఐదు శాతం నాటో రక్షణ బడ్జెట్ను కేటాయించేందుకు నాటో దేశాలన్నీ అంగీకరించాయి. కానీ ఒక్క స్పెయిన్ మాత్రం తిరస్కరించింది. భౌగోళిక రాజకీయాల్లోని ఉద్రిక్తతలు తమకు తెలుసని స్పెయిన్ ప్రధానమంత్రి పెడ్రో శాంచేజ్ స్పష్టం చేశాడు. తమ రక్షణ బడ్జెట్ను పెంచాలని ఇతర సభ్యులు కోరుకోవచ్చని శాంచేజ్ తెలిపాడు. ఆయా దేశాల నిర్ణయాలను తాము గౌరవిస్తామన్నాడు. కానీ తాము అలా చేయబోవడం లేదన్నాడు. అవసరమైతే తాము నాటో నుంచి తప్పుకుంటామని స్పెయిన్ ప్రధాని తేల్చి చెప్పాడు. దీంతో స్పెయిన్ ప్రధాని వ్యాఖ్యలు నాటోలో కలకలం రేపాయి. దీనిపై నాటో చీఫ్ మార్క్ రూట్ స్పందించాడు. నాటో నుంచి ఏ దేశం కూడా తప్పుకోవడం లేదని స్పష్టతిచ్చాడు. కానీ ట్రంప్ మాత్రం స్పెయిన్కు వార్నింగ్ ఇస్తున్నాడు. స్పెయిన్ కూడా ఐదు శాతం చెల్లించాల్సిందే అని ట్రంప్ డిమాండ్ చేస్తున్నాడు. స్పెయిన్తో పాటు తాము వాణిజ్య ఒప్పందంపై చర్చలు జరుపుతున్నట్లు అప్పట్లో ట్రంప్ చెప్పాడు. స్పెయిన్ రెండింతలు చెల్లించాల్సిందే అని ట్రంప్ తెలిపాడు. దీని గురించి తాను సీరియస్గా ఉన్నామని అమెరికా అధ్యక్షుడు క్లారిటీ కూడా ఇచ్చాడు. స్పెయిన్ నాటో నుంచి తప్పుకునే ఛాన్సే లేదని నాటో చీఫ్ మార్క్ రూట్ చెప్తున్నాడు. ప్రతి సభ్యదేశం తమ అభిప్రాయాన్ని చెప్పేందుకు అవకాశం ఉందన్నాడు. ఇదే ఇప్పుడు వైట్ హౌస్కు మనల్ని తీసుకెళ్తుంది. అసలు ఎందుకు స్పెయిన్ ఐదు శాతం బడ్జెట్ను చెల్లించేందుకు నిరాకరిస్తోంది? దీనికి గత జూన్లోనే స్పెయిన్ అధ్యక్షుడు సమాధానం ఇచ్చాడు. ఒకవేళ నాటో కోసం తమ జీడీపీలో ఐదు శాతం బడ్జెట్ను కేటాయించాలంటే స్పెయిన్ మధ్యతరగతి ప్రజలపై పన్నులను విధించాల్సి వస్తుంది. అంతేనా, ప్రభుత్వ వ్యయాలను కూడా తగ్గించుకోవాల్సి ఉంటుంది. విదేశీ సాయంతో పాటు పర్యావరణ పరిరక్షణకి కేటాయించే నిధుల్లో కూడా కోత పెట్టాల్సిందే. అంతేకాదు, రక్షణ ఒప్పందాలపైన స్పెయిన్ ప్రధాని ఆందోళన వ్యక్తం చేశాడు. ఐదు శాతం బడ్జెట్ కేటాయించడానికి విదేశాల నుంచి ఆయుధాలను స్పెయిన్ కొనుగోలు చేయాలి. అలా చేస్తే దేశీయ పరిశ్రమలు దెబ్బతింటాయని పెడ్రో శాంచేజ్ వాపోతున్నాడు. ప్రధాని శాంచేజ్ చెబుతున్న ఈ కారణాలతో పాటు స్పెయిన్ రాజకీయాలు కూడా ప్రభావితం అవుతున్నాయి. ప్రస్తుతం స్పెయిన్లో లెఫ్ట్ వింగ్ పార్టీ ప్రభుత్వం నడుస్తోంది. రక్షణకు భారీ బడ్జెట్ను కేటాయించడంపై సంకీర్ణ ప్రభుత్వంలోని కొన్ని మిత్రపక్షాలు వ్యతిరేకిస్తున్నాయి. ఈ పార్టీలు సంక్షేమానికి వెచ్చించడానికి ఇష్టపడుతున్నాయి. ఈ కారణంగానే నాటో బడ్జెట్ను ఐదు శాతం పెంచేందుకు స్పెయిన్ నిరాకరిస్తోంది. ఇక చివరి ప్రశ్న ఏంటంటే, నాటో కూటమి నుంచి స్పెయిన్ను ట్రంప్ గెంటేస్తాడా? నిజానికి చాలా కూటముల్లో నుంచి తప్పుకునేందుకు నిబంధనలు మద్దతిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఏ దేశాన్నైనా ఐక్యరాజ్యసమితి దాని అనుబంధ సంస్థల నుంచి వెలివేయవచ్చు. ఈ విధానం ట్రీటీలోనే పొందుపరచబడి ఉంటుంది. కానీ నాటో మాత్రం అందుకు భిన్నమైంది. నాటో సభ్యదేశాన్ని సస్పెండ్ చేయడం లేదంటే తొలగించే నిబంధన ఏదీ నాటోలో లేదు. దీనిపై రెండు వేల పంతొమ్మిదిలోనే ఓసారి చర్చ జరిగింది. ఆ తర్వాత తుర్కీయే వ్యవహరించిన తీరుపై కూడా గతంలో చర్చ జరిగింది. ఈ దేశం రష్యా నుంచి ఎయిర్ డిఫెన్స్ మిసైళ్లను కొనుగోలు చేసింది. నాటో నుంచి తుర్కియాను గెంటేయాలని కొందరు అమెరికన్ రాజకీయ నాయకులు డిమాండ్ చేశారు. అప్పట్లో కూడా తుర్కియాను తొలగించడం అసాధ్యమని నిపుణులు వివరించారు. చట్టబద్ధంగా చూస్తే నాటో నుంచి సభ్యదేశాన్ని తొలగించడం అసాధ్యం కావాలంటే ఆయా దేశాలు కూటమి నుంచి తప్పుకోవచ్చు. కానీ ఏ దేశాన్ని నాటో నుంచి గెంటేయడం మాత్రం కుదరదు. సభ్యదేశాలు తప్పుకునే అంశాన్ని నాటో ఆవిర్భావ ఒప్పందంలో ఆర్టికల్ థర్టీన్ వెల్లడిస్తుంది. కూటమి నుంచి తప్పుకోవాలనుకుంటున్న సభ్యదేశం నాటోకు నోటీస్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ తర్వాత నోటీసును అమెరికా ప్రభుత్వానికి సమర్పించాలి. అమెరికా ఆధ్వర్యంలో ఇతర సభ్యదేశాలకు విషయాన్ని తెలియజేస్తుంది. సభ్యదేశం ఎందుకు తప్పుకోవాలని అనుకుంటుందో అమెరికానే వివరిస్తుంది. ఏ సభ్య దేశమైనా నాటో నుంచి తప్పుకోవాలి అనుకుంటే ఎలాంటి ఓటింగ్ లేకుండా వీటో ఉండదు. కానీ నాటో నుంచి తప్పుకునే ప్లాన్స్ మాత్రం స్పెయిన్ చేయడం లేదు. నిజానికి పెడ్రో శాంచేజ్ ప్రభుత్వం నాటో పట్ల తమ నిబద్ధతను తెలియజేసింది. కానీ ఐదు శాతం రక్షణ బడ్జెట్పై మాత్రం నోరు మెదపడం లేదు. అయితే స్పెయిన్లో ఇది కాస్త వివాదానికి కారణమైంది. దీనిపై ఆ దేశ ప్రతిపక్షం ఆగ్రహం వ్యక్తం చేసింది. నాటో విషయంలో స్పెయిన్కు ఎలాంటి సమస్య లేదని ప్రతిపక్షం తెలిపింది. కానీ అసలు సమస్యల్లా అధికార పార్టీ ప్రధానమంత్రిదే అని మండిపడింది. ఇది డొనాల్డ్ ట్రంప్కు మాత్రం కీలకమైన ప్రచారంగా మారింది. ఇతర నాటో సభ్యదేశాలు అమెరికాను వాడుకుంటున్నాయని ట్రంప్ ఆరోపిస్తున్నాడు. నిజానికి ట్రంప్ ఫస్ట్ టర్మ్లో కూడా నాటో రక్షణ బడ్జెట్ను పెంచాలని డిమాండ్ చేశాడు. తన ఆరోపణల్లో స్పెయిన్ అంశం పాతదే. అధ్యక్షుడిగా బాధ్యతలను చేపట్టిన తర్వాత మ్యాడ్రిడ్పై ట్రంప్ గన్ ఎక్కుపెట్టాడు. అంతేకాదు, ఇక్కడ ట్రంప్ చిన్న కన్ఫ్యూజన్ కూడా క్రియేట్ చేశాడు. బ్రిక్స్ కూటమిలో స్పెయిన్ భాగస్వామిగా మారిందని ట్రంప్ ఆరోపిస్తున్నాడు. స్పెయిన్ బ్రిక్స్ దేశమే అని తేల్చి చెప్తున్నాడు. ఈ కన్ఫ్యూజన్ పక్కన పెడితే ట్రంప్ సందేశం మాత్రం క్లియర్గా ఉంది. కొన్నాళ్లుగా ట్రంప్ స్పెయిన్పై కన్నేశాడు. నాటో డిఫెన్స్ బడ్జెట్ను పెంచాలి, లేదంటే మరో మార్గం చూసుకోవాలని ట్రంప్ తేల్చి చెప్తున్నాడు. ఎందుకంటే స్పెయిన్ నాటో నుంచి తొలగించే అధికారం అమెరికాకు లేదు. కానీ సింపుల్గా పొమ్మనలేక పొగబెట్టేందుకు మాత్రం ట్రంప్కు అవకాశం ఉంది.